Kantara సంచలన విజయం తర్వాత Rishab Shetty తన సినిమా కొత్త రూట్లో తీసుకెళ్తున్నారు. వచ్చే ఐదు సంవత్సరాల్లో తన పూర్తి స్థాయిలో పౌరాణికం, చారిత్రకం ఇంకా భారతీయ ఆధ్యాత్మికతతో ముడిపడిన కథలపై మాత్రమే దృష్టి పెట్టనున్నారు. బహుభాషా సినిమాలు, బడా నిర్మాణ సంస్థలతో కలిసి భారీ స్థాయిలో వీటిని తెరకెక్కించనున్నారు. ఇది నిజంగా ప్రశంసనీయం. అయితే ఆ సినిమాలేంటో చూద్దామా? Kantara Chapter one. ఈ లైనప్ లో ముందు వచ్చే సినిమా Kantara Chapter one. ఇది రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కాంతారాకు ప్రీక్వెల్. Rishab Shetty తానే దర్శకత్వం వహిస్తూ నటిస్తున్న ఈ చిత్రాన్ని Hombale Films నిర్మిస్తోంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున విడుదల కానుంది. కథ లోతుల్లోకి వెళ్తూ కాంతారా సినిమాను ఆకర్షణీయంగా మార్చిన ఆధ్యాత్మిక శక్తులు మూలాలపై దృష్టి పెట్టనుంది. నెక్స్ట్ Rishab Shetty మరో ప్రధాన ప్రాజెక్ట్ అయిన the pride of Bharat Chhatrapati Shivaji Maharaj లో ఛత్రపతి శివాజీ మహారాజుగా కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేయనున్నాడని, అతడే ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉందని సమాచారం. సినిమా రెండు వేల ఇరవై ఏడు జనవరిలో విడుదల కానుంది. ఇది ఒక గ్రాండ్ పాన్ ఇండియా బయోపిక్ గా శివాజీ గారి నాయకత్వం, ధైర్యం, ధర్మాన్ని చూపించనుంది. ఇంకో ఆసక్తికరమైన ప్రాజెక్ట్ సెవెంటీన్ సెవెంటీ మూవీ. ఇది బంకిం చంద్ర చటర్జీ రచించిన ఆనందమఠం నవల ఆధారంగా రూపొందుతుంది. ఈ చిత్రానికి ఆకాశవాణి ఫేమ్ అశ్విన్ గంగరాజు దర్శకుడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించనుంది. ఈ చిత్రం సన్యాసి తిరుగుబాటు నేపథ్యంగా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తొలితరం పోరాటాన్ని చూపించనుంది. షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఇంకొక ప్రాజెక్ట్ శ్రీకృష్ణ దేవరాయ బయోపిక్. దీనికి లగాన్ అలాగే జోధా అక్బర్ వంటి చారిత్రక చిత్రాల దర్శకుడు అశుతోష్ గోవారికర్ దర్శకత్వం వహించనున్నారు. విష్ణువర్ధన్ ఇందూరి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రాజెక్ట్ ఇప్పుడే ప్రారంభ దశలో ఉంది. ఇంకో భారీ ప్రాజెక్ట్ Jai Hanuman. ఇది హనుమాన్ సినిమాతో ప్రారంభమైన ప్రశాంత్ వర్మ మైథలాజికల్ యూనివర్స్ లో భాగం. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. అయితే ప్రస్తుతం ప్రభాస్ హీరోగా మరో సినిమాను ప్లాన్ చేస్తున్న వర్మ ప్రీ ప్రొడక్షన్ లో ఉండడంతో ఈ ప్రాజెక్ట్ కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇలా అన్ని ప్రాజెక్టులతో Rishab Shetty ఒక ప్రత్యేకమైన బలమైన కథా దిశలోకి మారాడు. అతడి సినిమాలు ఇప్పుడు భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, చరిత్ర అనే అస్త్రాలతో నిండి ఉన్నాయి. కథ ఏ యుగానికైనా చెందినదైనా రూటెడ్గా, గంభీరంగా సంస్కృతిని ప్రతిబింబించేలా ఉండేలా చూసుకుంటున్నారు. కాబట్టి ఇది ప్రేక్షకులకే కాదు, ఇండియన్ సినిమాకు కూడా ఒక గొప్ప ప్రయాణం అవుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.